నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ చేనేతల ఆత్మీయ సమావేశం YSRCP రాష్ట్ర చేనేత నాయకులు నక్కా వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి వెంకటగిరి నియోజకవర్గ చేనేత కళాకారులు, కార్మికులు తదితరులు సుమారు 1000 మంది పాల్గొనగా అతిథులుగా municipal chairperson Donthu Sharada, vice ZPTC Potel Sirisha, Yuvaraju Sarvagna Kumara Yachendra, YSRCP MLA అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి తదితరులు పాల్గొనగా ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీ బుట్టా రేణుక పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అతిథులతో పాటు ముఖ్య అతిథులను చేనేత నాయకులు ఘనంగా సన్మానించారు. అనంతరం అతిథులు ముఖ్య అతిథులు చేనేతలను ఉద్దేశించి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం పూర్తిగా గడిచిన 5 ఏళ్లలో పూర్తిగా అన్యాయమే చేసింది అనే అంశాలపై ప్రసంగించారు.
కార్మికుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసి
అంతేకాకుండా టీడీపీ పార్టీకి చేనేతలు ఎందుకు ఓటు వేయకూడదు, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని ఎందుకు ఆహ్వానించాలో వివరించారు.
ఆ చేనేత కార్పొరేషన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో 3 సంవత్సరాల క్రితమే వారి వారి సీట్లో కూర్చోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ఇంకొకటి, ఈ 38 నెలలు పట్టు సబ్సిడీ మనకు సిల్క్ సబ్సిడీ పడలేదు. దీన్ని కూడా మన రేణుకమ్మ ఎలక్షన్ అయ్యాక, మన జగనన్న ప్రమాణ స్వీకారం చేశాక కరెక్ట్గా 30 రోజుల కాల వ్యవధితో అక్క మేము పోయి మాట్లాడి ఖచ్చితంగా మనకి ఎలా అయినా సబ్సిడీ పడేటట్టు చూడాలి. దీనికి మేము మా వాళ్ళ తరఫున అభ్యర్థిస్తున్నాం అక్క.
సంపద చేనేత. మన రాష్ట్రంలో 13% మంది చేనేతలే ఉన్నారు. ఒకప్పుడు చేతి వృత్తుల్లో రారాజుగా వెలిగినటువంటి, రారాజుగా రాణించినటువంటి చేనేతను, చేనేత కార్మికులకి ఎటువంటి ఆదరణ లేకుండా ఉండడం వల్ల ఇప్పుడు ఆ చేనేతలే ఆ వృత్తిని వదులుకునే పరిస్థితిలో నేడు కనిపిస్తూ ఉన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం చేనేతను ఆదుకోవడానికి చిత్తశుద్ధితో ఎటువంటి ఆచరణ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చేతనే ఇటువంటి దుస్థితి చేనేతలు కలిగింది. చంద్రబాబు నాయుడు గారు చేనేతని ధ్వంసం చేస్తూ కార్పొరేట్ శక్తులకి కొమ్ము కాస్తూ పవర్లు మగ్గాల్ని ప్రోత్సహించడం ద్వారా చేనేతని దెబ్బతీశాడు. చంద్రబాబు నాయుడు గారు ఒక్క చేనేతలనే కాదు, అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మనం ఇంకా ఇంటికి సాగనంపాలా? కాబట్టి మనందరం ఒక్క అవకాశం.
ఇంకా కీర్తి పొందింది. ఇప్పుడు అనేక సమస్యల వల్ల కొంచెం వెనుకబడటం జరిగింది. ఈ సమస్యల్ని మనం అధిగమించి చేనేత కార్యక్రమాల్ని ముందుకు తీసుకొని వెళ్తేనే వెంకటగిరి అభివృద్ధి, ముఖ్య అభివృద్ధి జరుగుతుందని నేను భావిస్తున్నాను. దానికి మన రామనారాయణ రెడ్డి గారు మన సమస్యల్ని ఖచ్చితంగా ఆయన దృష్టికి తీసుకొని వెళ్తే ఆయన గెలిచిన తర్వాత మనందరితో ఆయన పెద్దలతో, చేనేత మాస్టర్ వ్యవస్థతో కానీ కార్మికులతో కానీ కూర్చొని ఆయన డిస్కస్ చేసి రాష్ట్ర స్థాయి నుంచి ఆయన మనకి మేలు చేయగలుగుతారని మేము నమ్ముతున్నాం. అదేవిధంగా ఈ పట్టణానికి చేనేత ఇబ్బందుల గురించి పెద్దలందరూ చెప్పారు, నాకంటే వాళ్ళకే అవగాహన ఎక్కువ ఉంది. కానీ నాకున్న కొంత అవగాహన ఏంటంటే ఈ మీ వ్యక్తిగత ఇబ్బందులతో పాటు మౌలిక సదుపాయాలు కూడా మీకు అవసరం. ఎటువంటిదంటే మనకు ఒక హాస్పిటల్ లేదు, ఒక మంచి గవర్నమెంట్ హాస్పిటల్ లేదు. మనకేదైనా ఇబ్బంది జరిగిందంటే ఎక్కడికో తిరుపతికో నెల్లూరుకో పరిగెత్తాల్సిన పరిస్థితి. ఏదో మన వైద్యులు ఉన్నారు, ప్రైవేట్ డాక్టర్లు ఉన్నారు, వాళ్ళ శక్తి కొద్ది చేస్తున్నారు. కానీ ఒక మంచి వైద్యం అంటే నెల్లూరులోనో తిరుపతిలోనో జరుగుతున్న వైద్యం, డయాలసిస్ యూనిట్లు కావాలా మనకు. అదేవిధంగా ఈరోజు ఏ జ్వరం అన్నోడికి వచ్చినా బ్లడ్ టెస్ట్ చేయాలా, రక్త పరీక్ష చేసేదానికి మనకు ఒక సరైన ల్యాబ్ కూడా లేదు గవర్నమెంట్ ల్యాబొరేటరీ వెంకటగిరిలో. అటువంటి మౌలిక సదుపాయాలు ఏవైతే మన పక్క పట్టణాల్లో ఉన్నాయో, గూడూరు, నాయుడుపేట, నెల్లూరు, కాళహస్తి పట్టణాల్లో ఉన్నాయో, మన వెంకటగిరి ఇంత పెద్ద పట్టణం అయినా వాటి కంటే ఒకనాడు మన వెంకటగిరి ఇంకా పెద్ద పట్టణం. కానీ కాల ఏమన్నా పాటు మనం వెనక్కి పడిపోయాం. ఆ వాటిలో మౌలిక సదుపాయాలు పెరిగిపోయాయి. ఏదో 4 సిమెంట్ రోడ్లు వేసి 2 కాలువలు కట్టేసినంత మాత్రాన అభివృద్ధి కాదు. మనం జీవనం సాధించేదానికి.
ఈ సదస్సుకు రావడం, మన వారితో ఈరోజు ఇక్కడ మాట్లాడేందుకు అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఆ అవసరం కూడా వచ్చింది. ఎందుకంటే ఈ ఎలక్షన్ సమయంలో మనం ఒకటి గుర్తుంచుకోవాలి, ఎప్పటి నుంచో చేనేతలు ఎందువలనో తెలియదు కానీ ఎక్కువగా టీడీపీ వైపు మగ్గు చూపుతారు. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు టీడీపీ పార్టీని స్థాపించినప్పుడు ఆయన తెలుగువారి ఆత్మ గౌరవం కోసం, బీసీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఒక సిద్ధాంతంతో, ఒక ఆశయంతో టీడీపీ పార్టీని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి బీసీలందరూ టీడీపీ అంటే ఒక గౌరవం చూపించడం జరిగింది. కానీ కాలక్రమేణా టీడీపీలో స్వార్థం, నమ్మక ద్రోహం, కుట్ర రాజకీయాలు అనేవి పెరుగుతూ వచ్చాయి. మరి మనందరికీ తెలిసిందే గతంలో ఎలా ఉంది, ఇప్పటి 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉందో ఒక్కసారి మనం అందరూ ఆలోచించాలి. ఈ 5 సంవత్సరాల పరిపాలన అది టీడీపీ కాదు, అది కేవలం చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన పరిపాలన మాత్రమే. అది మటుకు మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. అందరికీ కూడా ద్రోహం చేయడం, మోసం చేయడం, అబద్ధాలు చెప్పడం ఆయన నైజంగా మారింది. నన్నే ఉదాహరణకు తీసుకోండి. పార్టీ మారేంత వరకు ఆయనకు అవసరం లేదు, పక్క పార్టీ నుంచి తీసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. కాకపోతే ఒకే ఒక్క స్వార్థం, YSRCP పార్టీని అది ఆ పార్టీని బలం తగ్గించాలి అని ఒకే ఒక నీచమైన ఆలోచనతో ఆ పార్టీలోని వారందరినీ వివిధ కారణాలతో మభ్యపెట్టి వాళ్ళ పార్టీలోకి తీసుకోవడం జరిగింది. నేను కూడా అప్పట్లో తెలియక టీడీపీ అంటే బీసీల పార్టీ కదా, బీసీలకు అక్కడ ప్రాధాన్యత ఉంటుంది, మంచి గౌరవం ఇస్తారు అని నమ్మి అక్కడికి వెళ్ళాను. అక్కడ వెళ్ళిన తర్వాతే తెలిసింది అది ఆ పార్టీ ఎంత నమ్మకద్రోహమైన పార్టీ అని, బీసీలకు ఎటువంటి విలువ లేదని, అవమానాలు తప్ప అక్కడ ఇంకా ఏం లేవని. అప్పుడు బాధపడ్డాను. YSRCP పార్టీలో నాకు ఉన్న గౌరవం, నాకు ఉన్న అక్కడ ఇచ్చే ప్రాధాన్యత ఎంత ఉండిందంటే అది కాదనుకుని టీడీపీలో వెళ్ళిన దానికి నిజంగా ఒక మంచి గుణపాఠం నేర్చుకొని ఈరోజు మరి YSRCP పార్టీలోకి రావడం జరిగింది.
మా సోదరులు సోదరిమణులు ఇద్దరు ఉన్నారు ఇక్కడ. మా రేణుకమ్మ ఉంది, శారదమ్మ ఉంది.
నేను వెంకటగిరికి అభ్యర్థిగా కాకముందే సమన్వయకర్తగా ఇక్కడికి వచ్చాను. నాకు ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని వర్గాల ప్రజలు కలిశారు. అందరూ నెల్లూరుకు వచ్చే స్వాగతం పలికారు. కానీ అందరూ చెప్పిన మాట ఒకటే, ఈ వెంకటగిరిలో చేనేత వర్గాలు అనేటువంటి అది పరిశ్రమలో ఉన్నటువంటి శ్రామికులు కానీ, లేకుంటే పద్మశాలీలు కానీ, లేకుంటే మాస్టర్ వేవర్స్ కానీ అనేక రకాలుగా అనేక మంది ఉన్నారు. వాళ్ళందరి నమ్మకాన్ని మీరు చూరగొంటేనే మీకు విజయం లభిస్తుంది తప్ప లేకపోతే వెంకటగిరిలో మళ్ళీ ఇదే ఇబ్బంది జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అందుకనే నేను ఇవాళ మీ ముందే చెప్తున్నాను, మీ యొక్క శ్రమలో నేను భాగస్వామిని అవుతానని చెప్పి మీకు మనవి చేస్తాను. మీరు చిందించేటువంటి ప్రతి చెమట బొట్టులో నేను కూడా ఒకటిగా ఉంటాను అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ నా ఇద్దరు సోదరీమణుల సాక్షిగా మీ ముందు చెబుతున్నాను, ఈ వెంకటగిరి నియోజకవర్గంలో చేనేత కార్మికులు కానీ, పద్మశాలీలు కానీ, చేనేత పరిశ్రమలో ఉన్నటువంటి మాస్టర్ వేవర్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా అన్ని ఆలోచనలతో మరి ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రభుత్వంలో రూపొందించుకుంటాం. జగన్మోహన్ రెడ్డిని ఒప్పించుకుందాం. వీళ్ళందరూ ఉన్నారు నాకు తోడుగా. అందరితో మాట్లాడి మన ప్రాంతం యొక్క ఇవాళ ఆలోచన, మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలో ఆ విధంగా ఆదుకునే ప్రయత్నంలో మేము కూడా ఉంటామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, వెంకటగిరి అనేటువంటిది ఇవాళ ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. రెండు రకాలుగా కూడా ప్రపంచ ప్రసిద్ధిగాంచింది ఈ వెంకటగిరి. ఒకటి వెంకటగిరి చేనేత పరిశ్రమ. ఇక్కడ ఉన్నటువంటి చేనేత వర్గాల వాళ్ళు మీరు నేసేటువంటి ఆ నేత మరి అగ్గిపేటలో చీరను పెట్టగలిగినటువంటి కళాకారులు ఉన్నటువంటి ఈ ప్రాంతం ఇవాళ ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. బ్రిటిష్ సామ్రాజ్యవాదులకే అది ఆశ్చర్యాన్ని గొలిపింది అని చెప్పేటువంటి విషయం మనం గుర్తుంచుకోవాలి. ఇక రెండవది వెంకటగిరి సంస్థానం. వెంకటగిరి సంస్థానంలో ఈ ప్రాంతంలో సంస్థానాధీశులుగా అనేక మంది పెద్దలకు అందరికీ కూడా అందుబాటులో ఉండి తమ వంతు సహాయ సహకారాన్ని అందిస్తున్న వెంకటగిరి సంస్థ. ఈ రెండింటి వల్ల ఇవాళ ప్రపంచ ప్రసిద్ధిగాంచింది ఈ వెంకటగిరి అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. వెంకటగిరి ఉంది, ఉదయగిరి ఉంది, మంగళగిరి ఉంది. ఇలా గిరులన్నీ కలిసి ఒక మహా అద్భుతమైన కళాఖండంగా మారాలి అని అంటే మీరు మమ్మల్ని ఆదరించండి, జగనన్నని దీవించండి, ఒక అవకాశం మాకు ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుకు ఓటు ఇవ్వండి. 2 ఓట్లు ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఒకటి దుర్గా ప్రసాద్ మన వెంకటగిరి పట్టణ వాసి. వెంకటగిరి పట్టణానికి ఎప్పుడు కూడా పార్లమెంటు సభ్యుడిని ఎన్నుకునే అవకాశం కలగలేదు. ఇవాళ మీ ఊరి వాడినే దళితుడు విద్యావంతుడైనటువంటి నాయకుడిని ఇవాళ జగన్మోహన్ రెడ్డి కేవలం అతను విద్యావంతుడు, దళితుడు కాబట్టి, పేదరికంలో నుంచి వచ్చిన కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి కాబట్టి బల్లి దుర్గాప్రసాద్ని పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపిక చేయడం జరిగింది. ఇవాళ రెండవది మీ శాసనసభ్యుడిగా పోటీ చేస్తూ ఇవాళ ఈ ప్రాంతానికి నా వంతు సహకారం, నా వంతు బాధ్యతను నిర్వర్తించడానికి దాదాపు 35 సంవత్సరాలు నా వయసు 3 నియోజకవర్గాల్లో అభివృద్ధి చేశాననేటువంటి ఒక మాటతో ఇవాళ మళ్ళీ వెంకటగిరికి వచ్చాను. ఈ 5 సంవత్సరాలు మీరు అవకాశం ఇవ్వండి, మరొక వెంకటగిరిని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వెంకటగిరిగా సృష్టిస్తాను అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. మీకు అందరికీ తెలుసు, మయసభ సృష్టించిన వాడు మయుడైతే వెంకటగిరిని నూతన పందాలో సృష్టించబోయేటువంటి వ్యక్తి జగనన్న, ఆయన అనుచరులుగా దుర్గాప్రసాద్ గారు నేను ఉంటామని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఈ వెంకటగిరిని అద్భుతమైన పట్టణంగా, నగరంగా తీర్చిదిద్దాలి అంటే మీ అందరి ఆశీర్వచనాలు కావాలి, మీ దీవెనలు మాకు కావాలని నేను కోరుకుంటున్నాను. అందుకని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ముఖ్యంగా ఇక్కడ ప్రత్యేకంగా ఉన్నటువంటి వాళ్ళు చేనేత వర్గాల వారు, చేనేత పరిశ్రమలో నిష్ణాతులు, చేనేత కళాకారులు, చేనేత కార్మికులు, చేనేత యాజమాన్యాలు ఉన్నటువంటి వాళ్ళు మీరు అందరూ ఉన్నారు. మీరు దయపెట్టండి, ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి 10 సంవత్సరాల దుష్ట పరిపాలన అంతం చేయండి ఈ వెంకటగిరిలో అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ, ఫ్యాన్ గుర్తుకి 2 ఓట్లు ఇవ్వండి, మీకు సేవ చేసే మహద్భాగ్యాన్ని మాకు ప్రసాదించండి అని కోరుతూ సెలవు తీసుకుంటాను. జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే మీ ఓటు, ఫ్యాన్ గుర్తుకే మీ ఓటు.
రావాలి జగన్, కావాలి జగన్. ఎవరికి మన ఓటు? ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.